సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం బాసర అమ్మవారి సన్నిధిలో శరన్నవరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. నవరాత్రి వేడుకల్లో భాగంగా నాలుగవ రోజున నేడు కూష్మాండాదేవి అలంకారంలో భక్తులకు సరస్వతి అమ్మవారు దర్శనమిస్తున్నారు. వేకువజామున మహాహారతి సమయంలో భారీ సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. అల్లం, వడ, గారెలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించారు. ఆలయ అర్చకులు, వేద పండితులు దేవి శ్రీ శారదా శరన్నవరాత్రి దసరా నవరాత్రి ఉత్సవంలో భాగంగా బాసర ఆలయ క్షేత్రంలో భాగంగా సాంస్కృతిక కార్యక్రమంలో నృత్య ప్రదర్శన జరిగింది. శ్రీనివాస్ నేతృత్వంలో నాట్య తరంగిణి వారి శిష్య బృందం కూచిపూడి, భరతనాట్యం చిన్న చిన్న విద్యార్థులచే ప్రదర్శన చేశారు. బోధన్ పట్టణం నుండి విద్యార్థినులు తమ ప్రదర్శనను బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయ క్షేత్రంలో జరుగుతున్న సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా తమ ప్రదర్శన ఇవ్వగా కన్నుల పండుగ ఆహుతులకు ఎంతగానో ఆకట్టుకుంది.
వచనమ్మ. తరుణి రూపిణి వచనమ్మ హరి మనోహరి వచనమ్మ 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 తరుణి రూపిణి వచనమ్మ హరి మనోహరి వచనమ్మ.
తక తిన్న తుం తక తిన్న తుం తక తిన్న తంగిడతక తరిగిడతక తత్తి తంగిడతక తరిగిడతక తంగిడతక తరిగిడతక జం తజ్జం తజ్జన్ను తజన్ను తక జన్ను తజన్ను తజ్జన్ను తజన్ను తక ద తరిగిడతం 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 తక తరిగిడతక తంగిడతక తరిగిడత తంగిడతక తరిగిడతక తంగిడతక తరిగిడతక తుం తతుం తకిట త దింగిణత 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 తుం తతుం తకిట త.
పేరు శ్రీ చైత్రానంది, మాది నిజామాబాద్. నేను విజయ్ హై స్కూల్లో 3వ తరగతి చదువుతున్నాను. మేమందరం నాట్య తరంగిణి గ్రూప్లో నుంచి వచ్చాము. మా గురువు గారి పేరు శ్రీనివాస్. మేం బాసరకి ప్రతి సంవత్సరం వస్తాము.
ప్రతి సంవత్సరం.
ఈసారి కూడా వచ్చినందుకు చాలా సంతోషం. నా గురువు గారికి, బాసర టెంపుల్ వాళ్ళకి
ధన్యం.
చాలా ధన్యవాదాలు.